ఇది నా లైఫ్, నాకు నచ్చినట్లు బ్రతుకుతాను, ఉన్నదొకటే జీవితం. నీకు నేను హ్యాపీగా ఉండడం కావాలి, నేను ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాను కదమ్మా. ఇదివరకు రోజుల్లో శీలం పోతే మానం పోతే ప్రాణం పోయినట్లు లెక్క. ఇప్పుడు శీలానికి విలువ లేదు. శీలమా సింగనాథం జీలకర్ర. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ మధ్యన కడలి అని ఆ అమ్మాయి కొత్త రచయిత్రి, సినిమాలకి కథలు పాటలు రాస్తుంది, మాటలు అవి. సో అలాగే చాలా ఫేమస్, అందరికీ తెలుసు. 25 ఏళ్ళు పెంచావు, నాకు నీ ఇంటి పేరు ఇవ్వలేదు, వాళ్ళు ఇంటి పేరు ఇవ్వరు, మరి నేనెవరిని అంటూ ఒక రీల్ వైరల్ అయింది కదా, కడలి సత్యనారాయణ. ఆ అమ్మాయి చెప్పిన పాయింట్స్ అయితే బాగానే ఉన్నాయి. ఆ అమ్మాయిని చాలామంది టార్గెట్ చేసి అంటే ఇలాంటి బట్టలు వేసుకోవాలి, తండ్రి ఇంటి పేరు వద్దు, భర్త ఇంటి పేరు వద్దు అంటే ఆడది ఎలా బ్రతకాలి ఏంటి అని చాలా రకాలుగా ప్రశ్నించారు. అయితే ఆ అమ్మాయి చెప్పిన పాయింట్స్ చాలామందికి నచ్చినాయండి. ఇంత కాంట్రవర్సీ అయ్యి ఎందుకు నచ్చాయో తెలుసా? చాలామంది ఆడవాళ్ళు నిజంగా బానిసలుగానే బ్రతుకుతున్నారు. ఆ అమ్మాయి చెప్పిన మాటలు వాళ్ళకి కనెక్ట్ అయినాయి. ఎందుకంటే ఒక 5-6 లక్షలు ఇచ్చి పెళ్లి చేస్తారు, ఏదో గొడవ వస్తుంది, ముందు నా కొంపల నుంచి నువ్వు బయటకు పో, ఫస్ట్ మాట మగాడు భర్త అనేవాడు మాట్లాడే మాట. ఎక్కడికి పోవాలి? పుట్టింటికి పోద్ది. మా బాధ్యత తీరిపోయిందమ్మా, నీకు పెళ్లి చేశాము, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, తగ్గించుకుని ఉండు, ఏ గొడవ వచ్చినా సర్దుకుపో, నీ ఇల్లు అదే, ఇది కాదు అని కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తారు పేరెంట్స్. ఇంట్లో నుంచి బయటికి పో అనే మాట ఎంతమంది ఆడవాళ్ళు పడ్డారు అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఆ మాటని పడిన వాళ్ళే, విన్న వాళ్ళే, భరించిన వాళ్ళే. ఆడవాళ్ళకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, సొంత సంపాదన ఉండాలి, వాళ్ళ ఫుడ్ వాళ్ళు కొనుక్కుని తినాలి, అప్పుడు వాళ్ళు స్వతంత్రంగా బ్రతికినట్లు అని అమ్మాయి చెప్పింది. దీంట్లో 100% వాస్తవం ఉన్నా ప్రాక్టికల్గా అది జరగదు. ఎందుకంటే ఈ సమాజంలో అంత మార్పు రాలేదు. వచ్చిన భరించి యాక్సెప్ట్ చేసే అంత ఇది మగవాళ్ళలో ఎప్పటికీ రాదు. మగవాడిని అనే అహం, ఈగో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఆల్రెడీ చాలామంది ఏమంటారు తెలుసా, పెళ్లి చేసుకుని చావబాకండి, అయితే పెళ్ళిళ్ళు చేసుకుని చావబాకండి, అలాగే ఉండండి, తిరగండి, ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు.
ఆ అమ్మాయి అలా అనలా, సమానత్వం కోసం మాట్లాడింది. సో అలా ఉండమని చెప్పలేదు, తను అలా ఉంటానని అంది, తన అభిప్రాయం. ఇంకొంతమంది ఉమ్మడి కుటుంబాల్లో తల్లులు ఏమంటారో తెలుసా? నాకు విలువ లేదు, ఎంత కష్టపడినా, పొద్దున్న లేచి రాత్రి వరకు పడుకునేంత వరకు గొడ్డులా కష్టపడుతున్నా నాకు ఇంట్లో విలువ లేదు, నువ్వైనా బాగా చదువుకమ్మా. కూతురికి చెప్పే విషయాలు, నువ్వైనా బాగా చదువుకుని మంచిగా జాబ్ చేసుకో, నీ సంపాదన అనేది నువ్వు సంపాదించుకో, అప్పుడే నీకు విలువ. ఇది చాలామంది మధ్యతరగతి మహిళలు ఆడపిల్లలకి చెప్పే మాటలు అన్నమాట. రెండు చేతుల్లో ఒక చెయ్యి మగవాళ్ళైతే ఒక చెయ్యి ఆడవాళ్ళు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా. ఈ చెయ్యికున్నంత బలం, ఈ చేతికి ఉన్నంత గౌరవం ఈ చేతికి ఎప్పటికీ ఉండదు, రెండు సమానమైనా కూడా. అయితే ఆ అమ్మాయి బట్టల విషయం కూడా మాట్లాడింది, అది ఎవరి పర్సనల్ విషయం. అది ఈ డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది, ఇది అలా మనం వేసుకుని బయట తిరగలేకపోతున్నాము ఇప్పటికీ ఈ రోజుకి కూడా, ఎందుకంత వింతగా చూస్తున్నారు? ఇప్పుడు టీ షర్ట్లు షార్ట్స్ లాంటివి వేసుకుని వెళ్తే వాళ్ళని ఒక రకంగా వింతగా చూస్తున్నారు, అసహ్యంగా చూస్తున్నారు, ఆడపిల్లలకి ఆ స్వతంత్రం లేదు అని అమ్మాయి చెప్పుకొచ్చింది. అందరినీ తిరగమని కాదు, వేసుకోమని కాదు, అది వేసుకుని కారులో తిరిగే వాళ్ళకి బాగానే ఉంటుంది. నార్మల్గా సామాజిక ప్రాంతాలలో తిరిగే, గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే ఆడపిల్లలకి ఆ సేఫ్టీ కూడా కాదు. ఎందుకంటే అసలు వేసుకోరు కూడా. వేసుకుంటే వాళ్ళని బరితెగించిన పిల్లల్లా చూస్తారనమాట. చీర కట్టుకుని కట్టుబొట్టు ఉంటేనే సంప్రదాయమైన పిల్లలని కాదు, డ్రెస్సులు వేసుకున్నంత మాత్రానే వాళ్ళు చెడ్డవాళ్ళని కూడా కాదు. వాళ్ళని సమాజంలో వాళ్ళనే కాదు, కొంచెం తలతిక్కగా మాట్లాడినా, ఎదురు సమాధానం చెప్పినా, ఇకిలించి మాట్లాడుతున్నా, ప్రతిదానికి నవ్వుతున్నా ప్రతి ఒక్క ఆడపిల్లని సైతం అలాగే చూస్తారు. అంటే దాన్ని ఒక టైప్లో ఊహించుకుంటారనమాట. వ్యక్తిత్వం అనేది ఎలా ఉన్నా సరే ఒక టైప్లో మాట్లాడడం అనేది అలవాటు చేసుకుంది ఈ సమాజం. అలాగే చూస్తారు వాళ్ళని, అలాగే గుర్తుపెట్టుకుంటారు కూడా. పలానా వాళ్ళ అమ్మాయి అంటే కొన్ని వెహికల్ చేష్టలు ఎక్కువలే, పలానా పిల్లకి ఎక్స్ట్రాలు ఎక్కువలే అన్నట్లుగానే మాట్లాడతారు. మొన్న ఈ మధ్యన 2 రోజుల క్రిందట పేపర్లో చూశానండి. ఒక పాప, నేను పల్లెటూరు నుంచి వచ్చాను, ఇక్కడ సిటీలో కాలేజీలో జాయిన్ అయ్యాను, కానీ నాతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయట్లేదు. సో నేను వేసుకునే డ్రెస్ని బట్టి, నేను మాట్లాడే విధానాన్ని బట్టి నాకెవరూ ఫ్రెండ్స్ లేరు అంటూ బాధపడుతూ డాక్టర్ గారిని అడిగింది. ఆవిడ ఏం చెప్పారంటే, నీ కంఫర్ట్ని బట్టి వేసుకోమ్మా దుస్తులు అనేవి, ఫ్రెండ్స్ అవుతారు అవరని కాదు, నువ్వు చదువులో మంచిగా రాణిస్తే ఆటోమేటిక్గా అందరు ఫ్రెండ్స్ అవుతారు.
అయితే ఆ పాప ఇంకో మాట కూడా అంది, వేసుకోకపోతే ఫ్రెండ్స్ ఉండట్లేదు, చదువు మీద ధ్యాస పోయిందా, ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రెస్సులు అన్నీ వేసుకుంటున్నావు, చదువును గోదట్లో కలిపేసావా అని అంటారు, పేరెంట్స్ని బాధ పెట్టలేను, అలాగని నలుగురితో కలిసి ఉండాలి, ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉండాలి ఒక చోట ఉన్నప్పుడు, అది నన్ను ఎక్కువ బాధ పెడుతుంది అందనమాట. ఇలా ఎందుకు ఉండాలి, ఇలానే ఎందుకు ఉండాలి, మనకు నచ్చినట్టు మనం ఎందుకు ఉండకూడదు? మనకు నచ్చినట్టు మనం ఉండే హక్కు మనకుంది, కానీ ఎందుకు సమాజం ఉండనివ్వడం లేదు అనేది ఈ కడలి సత్యనారాయణ అనే అమ్మాయి వేసే ప్రశ్న అన్నమాట. సమాజంలో ఎప్పటి నుంచో నాటుకుపోయిన విషయాలు ఇవి, ఎవరు దాన్ని మార్చలేరు. ఊహాత్మకం కాదు, కథ రాయడం కాదు, స్టోరీలో మనం ఊహించుకున్నట్లు కాదు జీవితం అంటే, సమాజంలో బ్రతకడం అంటే. నలుగురు మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి సేఫ్టీ అనేది చూసుకోవాలి. ఎలా ఉన్నా చాలా దారుణాలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు అంటే నీ మాటల యొక్క ప్రభావానికి చాలామంది లోనై అది ఫాలో అయితే వాళ్ళకి ఏదైనా జరగరానిది జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఒక ఆడపిల్ల వెళ్తుందంటే నలుగురు చూస్తూ ఉంటారు, ఎలాంటి డ్రెస్ వేసుకుంది, ఎలా నడుస్తుంది, ఎలా మాట్లాడుతుంది, ఏంటి అనేది. నలుగురు కష్టపడితేనే తినడానికి ఉంటుంది. అలాంటప్పుడు సామాన్యులకి సాధ్యం కాని విషయాలన్నమాట ఇవన్నీ కూడా. చెప్పడానికి ఆదర్శంగా బాగానే ఉంటాయి, పాటించడానికి కుదరవు. నాకు తెలిసిన వరకు నా లైఫ్ నా ఇష్టం అనుకోకుండా ఇద్దరు వ్యక్తుల ఆనందమే లైఫ్. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నా అభిప్రాయాన్ని తెలియచేశాను, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్తో ఉంటాను. ధన్యవాదాలు.